వెల్కమ్ టు పివీఐ న్యూస్ మండలం జెమ్మల మెడక కొత్తపల్లి గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏవో లక్ష్మారెడ్డి పాల్గొని మొక్కజొన్న మిరప వరి పంటలను పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంట పొలంలో నల్ల తామర పురుగును గుర్తించి వాటి నివారణకు పిస్రోదిల్ మందును పిచికారీ చేసుకోవాలని రైతులకు సూచించారు రైతులు పిఎం కిసాన్ కి ఇకేవేసి చేయించుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో ఏఈఓ అభిషేక్ వర్మ ఏపీఈఓ అనిల్ కుమార్ పాల్గొన్నారు మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పాలి క్లినిక్ మాచెల్ల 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 మా వద్ద ఎన్నో సంవత్సరాల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్ధర్ డాక్టర్ బి వైద్య సేవలు చే అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటైట్ మాచెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిడ్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్ రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్‌మెంట్ డాక్టర్ గోణుగుంట శ్రీకాంత్ నాటియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోణుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ ల భార్గవి హాస్పిటల్ చన్నవన హాస్పిటల్ ఎదురు రామతకి ఫ్లే మార్చెల్ల